Welcome to Big T V. Cyber crime నేరాలు పెరిగిపోయాయి. వాటికి తగ్గట్టుగా పోలీసులు కూడా ప్రజల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. అంటే న్యూడ్ కాల్స్ కావచ్చు, చాటింగ్ చేస్తామని చెప్పి ఆన్లైన్లోకి రావడం, పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడడం. ప్రస్తుతం మనతో పాటు సైబరాబాద్ సైబర్ క్రైమ్ డీసీపీ నరసింహ గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ విచ్చలవిడిగా పెరిగిపోయాయి. అసలు దేశవ్యాప్తంగా చూస్తే వందల కోట్లు మోసాలు జరుగుతున్నాయి. చాలామంది అమాయకంగా మోసపోతున్నారు. అసలు వీటికి కారణాలు ఏమని చెప్పచ్చు? అంటే అత్యాశ అనుకోవచ్చా, వీళ్ళ అమాయకత్వం అనుకోవచ్చా? సో వీళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటారు చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
యా ముఖ్యంగా బిగ్ టీవీ వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అంటే ప్రజల్లో ఒక సైబర్ క్రైమ్ నేరాల పట్ల అవగాహన తీసుకురావడానికి ముందుకొచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు. ఇప్పుడు టెక్నాలజీ అనేది మనం రీసెంట్ పాస్ట్ ఇయర్స్ చూసినట్లయితే మనకు చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఇంటర్నెట్ అవైలబిలిటీ పెరిగింది, మనం డిజిటల్ కరెన్సీలోకి మారుతూ ఉన్నాం. మనకు ఫిజికల్ కరెన్సీ ఓన్లీ అంటే నోట్ల ద్వారా మార్పిడి ఉన్నప్పుడు మనకు ఈ సైబర్ క్రైమ్ అనేది ఇంతగా లేదు. చాలా తక్కువ మొత్తంలో ఎక్కడో ఓటీపీ ట్రాన్స్ఫరింగ్, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చాలా తక్కువ ఉండేది. కానీ రీసెంట్ కాలంలో ప్రజల్లో ఈవెన్ పట్టణ ప్రాంతాల్లోనే కాదు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత, అన్ని ర అన్ని వర్గాల ప్రజానీకం, ఈవెన్ మధ్య వయసులో అయితేంది, గృహిణులైతేమి, ఎంప్లాయీస్ అయితేనేమి, ఈవెన్ రైతులైతేమి, వీళ్ళందరూ కూడా విరివిరిగా టెక్నాలజీని సెల్ ఫోన్ల ద్వారా, ల్యాప్టాప్, కంప్యూటర్స్ ద్వారా ఈ యొక్క digital marketing, digital currency, digital transactions చేయడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఈ యొక్క సైబర్ క్రైమ్ అనేది ఒక నేరంగా మనకు ముందుకు వచ్చింది ప్రబలంగా. అంతకుముందు ఓన్లీ ఫిజికల్గా దొంగతనాలు జరిగేవి, ఇండ్లల్లోకి పోయి దొంగలు పడేవాళ్ళు, తాళాలు బలగొట్టేవాళ్ళు, లేకపోతే మనుషులని బెదిరించి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనుషులతోటి సంబంధం లేకుండానే, ఎలాంటి పరిచయం లేకుండానే ఈ క్రైమ్ అనేది మనకు ముందుకు వచ్చింది. ఇది సైబర్ క్రైమ్గా మన ఒక భారతదేశంలో అండ్ తెలంగాణ రాష్ట్రంలో కాదు, అన్ని రాష్ట్రాల్లో విపరీతంగా నమోదవుతున్న విషయం వాస్తవం. ముఖ్యంగా దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే ఈజీగా money రావాలని అనుకోవడమే పెద్ద పొరపాటు. ఎందుకంటే మనము గ్రామీణ ప్రాంతాల్లోనైనా పట్టణ ప్రాంతాల్లోనైనా ఎక్కడైనా ఒకరోజు పని చేస్తే ఎంత డబ్బు వస్తుంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసినప్పటికీ మనకు తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు రావాలా, మనం ఇంటి దగ్గరనే కూర్చొని డబ్బు సంపాదించాలా, మనం పెట్టినటువంటి పెట్టుబడికి చాలా రెట్లు డబ్బులు రావాలా అనేటువంటి దురాశ ఎప్పుడైతే జనాల్లో ప్రబలంగా ఉందో అప్పుడు ఈజీగా ఈ సైబర్ నేరస్తులు వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఈ యొక్క నేరాలని ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండి చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఈ సైబర్ నేరస్తులు చాలా వెల్ ఎక్విప్డ్ అయ్యి వాళ్ళు ఒక కాల్ సెంటర్లు పెట్టుకోవడం, వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఎరవేయడానికి వివిధ రాష్ట్రాల్లో స్థానిక భాషలో మాట్లాడే వాళ్ళని ఎంప్లాయ్ చేసుకోవడం, ఎక్కడో సుదూర ప్రాంతాల్లో ఇప్పుడైతే లేటెస్ట్గా చూస్తున్నాం ఏంటంటే చైనా, కంబోడియా, ఉగాండా, నై నైజీరియా, ఆఫ్రికా దేశాల్లో, దుబాయ్ లాంటి దేశాల్లో కూర్చొని లోకల్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళని మీడియేటర్లుగా పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ అఫెన్స్లని ఎక్కువగా చేయడం జరుగుతుంది. మనకు ఈ రీసెంట్ ఫినామినా చూస్తూ ఉంటే ఈ యొక్క సైబర్ క్రైమ్ అనేది దినదినంగా చాలా విపరీతంగా పెరుగుతూ ఉంది. దీన్ని గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, మన కే కేంద్ర ప్రభుత్వం అయితేమి జాతీయ స్థాయిలో ఈ యొక్క సైబర్ నేరాలని ఇమీడియట్లీగా రిపోర్ట్ చేయాలి. ఇమీడియట్లీ రిపోర్ట్ చేసినట్లయితే వాళ్ళు లాస్ అయిన అమౌంట్ని ఆ బ్యాంకులోనే హోల్డ్ చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలోనేమో మనకు సైబర్ సెక్యూరిటీ బ్యూరోలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో టీ ఫోర్ సి సెంటర్ అని ఏర్పాటు చేయడం, మన రాష్ట్రంలో ప్రతి కమిషనరేట్లో cyber cyber crime police station ఏర్పాటు చేయడం, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సైబర్ సెక్యూరిటీ బ్యూరోని ఒక సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి దీన్ని అనుక్షణం దీన్ని అప్రహత అప్రమత్తంగా ఉంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ సైబర్ నేరాల పట్ల ప్రజల్లో అవగాహన తీసుకురావడం ఒకటి, దాన్ని అదుపు చేయడం, అదేవిధంగా నేరాల బారిన పడ్డ వారికి వాళ్ళ యొక్క అమౌంట్ ఏదైతే బ్యాంకులలో హోల్డ్ అయ్యిందో ఆ అమౌంట్ని వాళ్ళకు సత్వరంగా మళ్ళీ రిటర్న్ తెప్పించే కార్యక్రమం, అదేవిధంగా నేరస్తులని ఈ నేరాలకు పాల్పడే వాళ్ళని ఎక్కడైనా సుదూర ప్రాంతాల్లో దేశంలో ఏ మూలలో ఉన్నా పోయి మన టీమ్స్ వెళ్ళి పట్టుకురావడం, నేరానికి నేరస్తునికి కనెక్ట్ చేయడం, వాళ్ళని కోర్టులలో ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేయడానికి మన రాష్ట్రంలో సైబర్ సెక్యూరిటీ బ్యూరో, అదేవిధంగా సైబరాబాద్ కమిషనరేట్లో cyber crime police station C P గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అవగాహన తీసుకొస్తూ పనిచేస్తుంది.